శివార్పణ ఫలితం. అందరికీ నమస్కారము. తమిళనాడు దగ్గర సముద్ర తీరంలో నాగపట్నం అనే ఊరు ఉన్నది. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ కుటుంబాలలో ఒక జాలరివాడు మహాశివ భక్తుడు. ఆ జాలరివాడి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు. ఈ జాలరివాడికి ఒక దినచర్య ఉండేది. అందరూ కలిసి వెళ్లి చేపలు పట్టేవాళ్లు. ఈయనకి అలవాటు ఏమిటంటే వచ్చిన మొదటి చేపని శివార్పణం అని సముద్రంలో వేసేవాడు. మిగిలినవన్నీ తను తీసుకునేవాడు. ఇతని బ్రతుకులో తెలిసినదంతా శివార్పణం. నిజానికి భక్తి అంటేనే శివార్పణం శివార్పణం అని మనసారా అనగలిగితే ఆ మాట చాలు ఆనందింపజేస్తుంది. శివుడితో కలిసిన ఏ మాటకైనా అందం వస్తుంది. శివ భక్తి, శివ ప్రేమ, శివార్పణం ఇలాంటి మాటలు. ఇతనికి తెలిసిన ఒకే పదం శివార్పణం. అటు తర్వాత చేపలు పట్టుకునేవాడు. ఇతడు జాలరి వాళ్లకు నాయకుడు. నాయకుడు ఏం చెప్తే మిగిలిన వాళ్ళు అదే ఒక కట్టు ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. గనుక ఒక నాయకుడిని పెట్టుకున్నారు. ఈయన నాయకుడిగా ఉంటూ ఉంటే అందరూ హాయిగా ఉన్నారు. మత్స్య సంపదతో సంపదలన్నీ సంపాదించుకుంటూ హాయిగా ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కాని కొంతకాలం వాళ్లకి చేపలు పడలేదు. ఎన్నాళ్లు సముద్రంలోకి ఎంతో దూరం వెళ్లి వేటాడుతున్నా చేపలు పడలేదు. దరిద్రం వచ్చింది. ఉన్న నెలవాలన్నీ కూడా నిత్య భోజనాలకి, కుటుంబ పోషణలకి అయిపోయాయి. చివరికి తిండికి కటకటలాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరికీ ఇదే పరిస్థితి. ఇళ్లల్లో పొయ్యి వెలగట్లేదు. ఒకసారి అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వల వేశారు. ఈ పెద్దాయన వల వేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీసి చూస్తే ఎన్నడూ ఎవ్వరూ చూడని, కని విని ఎరగని ఒక చేప వచ్చింది. అది బంగారు రంగు పోలుసులు, రత్నాలు తాపినట్టు వంటి చర్మంతో ఆశ్చర్యకరంగా ఉన్నది. దానిని వీళ్ళందరూ కష్టపడి పడవ మీదకి తీసుకువచ్చారు. ఈ చేపని కాని తీసుకువెళ్లి రాజుగారికి ఇస్తే ఆ రాజు దీనిని ఉంచుకుని వీళ్ళకి కావలసినంత సంపద ఇస్తాడు. లేదా ఎవరికైనా అమ్ముకున్న ధనం లభించేది. ఎప్పుడు చేపలు పట్టుకోవలసిన అవసరం లేనంత సంపద వచ్చేది. కాని ఇతనికున్న అలవాటు వచ్చిన మొదటి చేపని శివార్పణం అని వేయడం. పోనీ దేనితో పాటు ఒక రెండు మూడు చేపలు వస్తే అసలు బంగారు చేప ఉంచుకుని రెండోది పడేయవచ్చు. కాని ఈయనకి వచ్చింది ఒకటే చేప. ఇక్కడ ఉన్న మిగిలిన వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఈయన అలవాటు వాళ్ళందరికీ తెలుసు. మొదటిది శివార్పణం అని వేయడం అలవాటు. నాయకుడు కాబట్టి వద్దు అనలేరు. అప్పుడు ఏం చేస్తాడు అని ఆవేదన కలిగినది వీళ్ళందరికీ. వచ్చింది శివార్పణం ఇవ్వకపోతే ఏమవుతుందో అని భయం లేదు. మిగిలిన వాళ్ళందరూ తిండికి లేదని ఏడిస్తే ఈయన రోజూ శివార్పణం చేయడానికి చేప లేదు అని ఏడ్చేవాడు.
అది భక్తి అంటే. ఇతని ఏడుపులో ఆ ప్రేమ ఉంది. మిగిలిన వారికి సంపద లేదే అని బాధ. ఇప్పుడు ఇతనికి ఎన్నాళ్లకి నాకు శివుడికి అర్పించడానికి గొప్ప చేప దొరికింది అని ఆనందం కలిగింది. ఇంతకాలం మామూలు చేప ఇచ్చాను, ఇప్పుడు శివుడికి అర్పించడం కోసం అద్భుతమైన చేప దొరికింది అని అనుకుంటే ఒళ్లంతా పులకరించిపోయింది. అతని కళ్ల వెంట ఆనందాశ్రువులు రాలుతున్నాయి. పైకి తీశాడు ఆ చేపని. వీళ్ళకి భయం వేసి ఆయన కాళ్లు పట్టుకున్నారు పారేయవద్దని. కాని వీళ్ళు ఎవ్వరూ పట్టట్లేదు. అతనికి ఆ శివుడికి అర్పిస్తున్నాను అని చేపను తీసుకుని శివార్పణం అని సముద్రంలో వేశాడు. అంతే, కొమ్మ వెంటనే ఒక్కసారిగా ఆకాశంలో మహాకాంతిపుంజం కనిపించి ఆ కాంతిపుంజం మధ్యలో వృషభ వాహనారుడై పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దర్శనమిచ్చి సంతోషించాను అని ఇతనితో పాటు అందరినీ తనలో ఐక్యం చేసుకుని వాళ్లకి దివ్యమైన మోక్షాన్ని అనుగ్రహించాడు. ఒక్క భక్తుడిని అంటిపెట్టుకున్నా చాలు తరించిపోతాం అని చెబుతారు. అందుకే ఆయన తాను తరించడమే కాకుండా ఎందరినో తరింపజేశాడు. ఆ భక్తుడి పేరున ఇప్పటికీ అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ సమీపంలో ఉన్న శివుని ఉత్సవమూర్తి ఇక్కడికి తెస్తారు. ఆ జాలరి వాళ్ల ఇంట్లో ఇప్పటికీ ఉత్సవం జరుగుతుంది. భారతదేశం అంతా ఈ దృష్టితో వెతకాలి, తిరగాలి. భగవంతుడిని చరిత్రలో చెప్పిన సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయి అని వెతికితే ఇప్పటికీ దొరుకుతాయి. ఇలా ఈ మహానుభావుని శివార్పణం కథ చెప్పుకున్నాం. దీనిని భావించినట్లయితే అర్పణం బుద్ధి అంటే ఏమిటో తెలుస్తుంది. కొంతమంది భగవంతుడి దయవల్ల సంపాదించి మాటిమాటికి అంటూ ఉంటారు భగవంతుడు ఇచ్చాడని. కాని ఎంత ఉన్నా ఇచ్చింది ఏమవుతుందో అనే భయం వాళ్ళకి. ఒకళ్ళకి ఇవ్వడానికి, దానం చేయడానికి కూడా బుద్ధి పుట్టదు. అర్పణకి సిద్ధంగా ఉన్న వాడికి అన్నీ లభిస్తాయి. కనుక అర్పించేది నీది, దాచుకున్నది నీది కాదు, తరువాత ఎవడిదో అవుతుంది. ఇలాంటి కథలు వింటే స్వార్థరాహిత్యము, త్యాగనిరతి ఏర్పడి నీతి నిజాయితీ అభివృద్ధి చెందుతాయి. ఇలాంటి నిజ జీవిత గాథలను చిన్నప్పటినుంచి తెలియజేసినట్లయితే పిల్లల్లో పవిత్రమైన సంస్కారాలు వస్తాయి. భగవత్ కథ వింటూ ఉంటే మనలో రజోగుణ, తమో గుణాలు పోయి మంచి సంస్కారాలు మేలుకుంటాయి. భగవంతుడు ఒక తల్లిదండ్రుల కంటే ఎక్కువగా కనురెప్పలా కాచుకుంటాడు అనడానికి చాలా అద్భుతమైన చరిత్రలు చాలా ఉన్నాయి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.